ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగనే హిందుత్వం. లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగనే హిందుత్వం. లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం. దేహమనే ప్రమిదలో దీపం వెలిగించుదాం, జీవితాన్ని కొంతైనా దేశానికి పంచుదాం. దేహమనే ప్రమిదలో దీపం వెలిగించుదాం, జీవితాన్ని కొంతైనా దేశానికి పంచుదాం. ఇవ్వడమేలే మన జాతి లక్షణం, ఇవ్వడమేలే మన జాతి లక్షణం. ఫలములిచ్చుటే గాని కోరదు ఫలితం. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగనే హిందుత్వం. లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం. ఉడతకున్న భక్తి అంటే ఉన్నదంత ఇవ్వడం, తనదేది కాదంటూ సర్వం అర్పించడం. ఉడతకున్న భక్తి అంటే ఉన్నదంత ఇవ్వడం, తనదేది కాదంటూ సర్వం అర్పించడం. ఇవ్వడమేలే మన జాతి లక్షణం, ఫలములిచ్చుటే గాని కోరదు ఫలితం.